Hello Politikos viewers, welcome back to our channel. September 27 date గుర్తుపెట్టుకో, ఇండస్ట్రీ షేక్ అయిపోవడానికి రెడీగా ఉంది. అభిమానులందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మన జూనియర్ NTR సినిమా Devara కోసం పార్ట్ 1. దాదాపు 6 ఇయర్స్ తర్వాత మన జూనియర్ NTR సోలోగా, అది కూడా డ్యూయల్ రోల్లో కనిపించబోతున్న సినిమా Devara Part 1. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ట్రైలర్ అలాగే పోస్టర్స్, గ్లిమ్స్ అంతా రిలీజ్ చేశారు. నెట్టింట్లో కూడా బాగా హల్చల్ అవుతుంది ఈ సినిమా. అయితే దీని గురించి కనుక్కోవడానికి మనం ప్రజెంట్ ఆర్టీసీ క్రాస్ రోడ్ సుదర్శన్ థియేటర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ అభిమానులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నందమూరి తారక రామారావు జనరేషన్ నుంచి ఆ ఫ్యామిలీ మొత్తానికి వీర అభిమాని ఇప్పుడు మనతో ఒకళ్ళు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
ఈ నైట్ మిడ్ నైట్ షో చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఒక గంటలో డీజే గీజే పటాకులు అవన్నీ వెళ్తాయి, డ్యాన్స్లు ఆటలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎవరికి జరగదు, ఆ ఖాళీ నందమూరి వంశానికే జరుగుతుంది. ఒకటి బాలకృష్ణ, ఒకటి NTRకే. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి రికార్డులు, షేకులు, బ్రేకులు అన్నీ వీళ్ళకే వీళ్ళకే తిరగరాయాలి. ఇంకో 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 ఫ్యాన్స్ తిరగ రాయలేరు, యా హీరో కూడా తిరగ రాయలేరు. వీళ్ళు వీళ్ళే షేక్ అవుతారు. ఇంకేమని చెప్పాలా?
ఇప్పుడు 6 సంవత్సరాల తర్వాత జూనియర్ NTR సింగిల్ హీరోగా, అది కూడా తండ్రి కొడుకుల పాత్రలో కనబడుతున్నారు స్క్రీన్ మీద. ఎలా ఉండబోతుంది?
ఈ డబుల్ యాక్షన్ ట్రిపుల్ యాక్షన్ వీళ్ళకే సొంతం అవుతుంది. ఇంకా ఇంకా వేరే హీరోలకి సెట్ కాదు. చెప్పాలంటే వేరే పేరు ఎత్తలేంలే. నందమూరి వంశానికే ట్రిపుల్ యాక్షన్. మొన్న ఇది వచ్చింది జైలా కూసా ట్రిపుల్ యాక్షన్, ఆయనకే సెట్ అయింది. అంటే దాంట్లో డూప్లికేట్ లేదు. బాలకృష్ణ అకుండా వచ్చింది, మొన్న వీరసింహారాజు, అన్ని డబుల్ యాక్షనే. అది బాలకృష్ణకి సెట్ అవుతుంది, ఇంకెవరికి సెట్ కాదు. వేరే వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటే డూప్లికేట్ పెట్టుకోవాల్సింది, కానీ వీళ్ళు మొత్తం ఒరిజినల్ చేసుకుంటారు. ట్రిపుల్ 3 పాత్రలు కానీ, 2 పాత్రలు కానీ, ఒక పాత్ర కానీ ఏదైనా సరే వీళ్ళకే సహజం అవుతుంది. వీళ్ళని కొట్టే మొగళ్ళు వీళ్ళే.
నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే NTR గత 3 సంవత్సరాల నుంచి త్రిబుల్ ఆర్ తర్వాత మళ్ళీ ఈ సినిమా వస్తుంది కాబట్టి నాకు మళ్ళీ వెయిటింగ్ చేస్తున్నా, చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ సినిమా రికార్డు కొడుతుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అట్లా NTR కట్అవుట్స్ అట్లా ఉన్నాయి కాబట్టి ఆ రికార్డు కొడుతుందని నాకు అనిపిస్తుంది.
సో ఆల్రెడీ ట్రైలర్ చూస్తుంటే భయ్య ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైలాగ్ కానివ్వండి, ఆ సముద్రం ఎరుపెక్కడం కానివ్వండి, సముద్రం ఎక్కాలా సముద్రం ఎలాలా, అనిరుద్ మ్యూజిక్ బీజిఎం వింటుంటే భయ్య ఒక్కొక్కరికి గూస్ బంప్స్.
శ్రీదేవి గారి కూతురు janhvikapoor కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఎలా ఉంటుంది ఆ కాంబినేషన్ అనుకుంటున్నారు?
సో ఆ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా హిట్ కాబోతుంది, సూపర్ డూపర్ హిట్ కాబోతుంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసుకున్నాము, సీనియర్ NTR గారు కానివ్వండి, మన శ్రీదేవి గారు ఎన్ని హిట్స్ కొట్టారు. సో అదేవిధంగా ఆ యొక్క జనరేషన్ తీసుకొచ్చినటువంటి శ్రీదేవి కూతురు, అదేవిధంగా జూనియర్ NTR మనవడు, అదే కాంబినేషన్లో ఖచ్చితంగా ఇది ఒక సినిమా అయితే చాలా ఎక్స్పెక్టేషన్ లెవెల్స్ కంటే చాలా రీచ్ అవబోతుంది.
ఇప్పటికే మనకి మిడ్ నైట్ నుంచి 6 షోస్ కంటిన్యూస్గా పడుతున్నాయి. మీరు ఏ షోకి టికెట్స్ బుక్ చేసుకున్నారు?
నేను ఆల్రెడీ మిడ్ నైట్ షోకి ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేసుకోవడం జరిగింది. Eagerly waiting. Already pre release event రద్దయినందుకే చాలా బాధగా ఉంది. కానీ ఈసారి మాత్రము మేము మిస్ కాము. ఖచ్చితంగా మూవీని ఎట్లయినా హిట్ చేస్తాము. ఖచ్చితంగా ఆ స్టోరీ ఎక్స్పెక్టేషన్స్ లెవెల్ Koratala Siva గారు కూడా చాలా కష్టపడి తీశారు. ఒక్కొక్క సీన్ చూస్తుంటే ఆ సముద్రంలో సొరచాప సీన్ చూస్తుంటే నిజంగా ఉంటుంది భయ్య. ఇంతకుముందు ఛత్రపతి ప్రభాస్ సొరచాప అనేవారు, కానీ ఈసారి ఆ రికార్డులన్నీ బద్దలు కొడుతున్నారు. మనం ట్రిపుల్ ఆర్లో చూడొచ్చు, NTR అంటేనే వేటాడి వెంటాడేటోడు. ట్రిపుల్ ఆర్లో పెద్ద పులితోటి ఫైట్ సీన్ ఉంటుంది. సో NTR యంగ్ టైగర్ కాబట్టి సో ఈసారి సొరచాప, సముద్రంలో సొరచాపని ఢీ కొట్టాలంటే భయ్యా గుండెల ధైర్యం ఉండాలి, 1000 వేనుగుల బలం ఉంటే కానీ సొరచాపలను ఢీ కొట్టలేరు. అలాంటి సొరచాపతో ఫైట్ సీన్ ఉంటుంది చూడండి భయ్యా, ఒక్కొక్కరికి అరాచకం సృష్టించబోతున్నారు. గూస్ బంప్స్ అంతే, ఇక సీట్లు సీట్లు చినిగిపోవాలి మొత్తం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.